Vijayawada ఇంద్రకీలాద్రిపై కనక దుర్గమ్మను దర్శించుకున్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఆయనకు ఘన స్వాగతం పలికారు దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఈవో రామారావు. అమ్మవారి దర్శన అనంతరం భట్టి విక్రమార్కకు వేదాశీర్వచనం చేశారు వేద పండితులు. అమ్మవారి ప్రసాదం, శేష వస్త్రం అందించారు పండితులు.
ఆకాంక్షలతో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, తెలంగాణ ప్రజలందరూ కూడా మంచి భవిష్యత్తుతో ప్రపంచవ్యాప్తంగా కూడా వారు నిష్ణాతులుగా ఎదగాలని చెప్పి అమ్మవారి ఆశీస్సులు రాష్ట్రానికి కావాలని చెప్పి వారిని కోరటం జరిగింది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరూ కూడా గొప్పగా వారి జీవితాల్లో వెలిగేటట్టుగా చల్లగా చూడాలని చెప్పి, వర్షాలతో పాడి పంటలతో సుభిక్షంగా ఉండాలని వారి ఆశీస్సులు కోరటం జరిగింది.